విలేకరులకి, తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమన్నా అంటే, మాజీ ఎమ్మెల్యే నిన్న పత్తికొండలో ప్రెస్ మీట్ పెట్టి లేని లేని ఇది చెప్తుంది డెవలప్మెంట్ గురించి అని. ఇంతకుముందు గతంలో ఒక ఛాన్స్ అని 5 సంవత్సరాలు వాళ్ళకి ఈ పత్తికొండ ప్రజలు కూడా చాలా తూర్లు తెలుగుదేశం వచ్చిందని ఒక తూరి ఒక ఛాన్స్ అని వాళ్ళకి ఇస్తే చాలా భారీ మెజార్టీ ఓట్లతో ఇచ్చినారు ఆయమ్మకి. ఎక్కడ కూడా ఆయమ్మ డెవలప్మెంట్ చేసింది ఏం లేదు. అసెంబ్లీలో కూడా టైం వచ్చిందంటే వాళ్ళ జగనన్నని కూడికి మాట్లాడుకుంటా అన్న అట్లా, అన్న దేవుడు ఇట్లా అని చెప్పుకుంటున్నారు. మా ఎమ్మెల్యే టైం వచ్చినప్పుడు ఆయన ఎవరిని పొగడలేదు, ఎవరిని చేయలేదు. ఆయన మాట్లాడింది ఇక్కడ ఏమన్నా అవినీతి జరిగిందంటే దాన్ని ఏమన్నా ఎంక్వైరీ చేయండి అని చెప్పి మాటలు మాట్లాడడం జరిగింది. దానికి ఆయమ్మ అంత ఉలిక్కిపడి ఆయన ఇంకా టైం ఆయన ఇది మాట్లాడాలి, అది ఆయమ్మ చెప్తే నేర్చుకోవాల్సిన అవసరం మా ఎమ్మెల్యేకి లేదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే ఇప్పటికే పత్తికొండ నియోజకవర్గానికి సీసీ రోడ్లు కానీ అన్నీ డైరెక్ట్ పోయి సీఎం కాడ కూర్చొని మాట్లాడి అన్నీ తేవడం జరిగింది. మీ లెక్క సీఎం కలవాలి అంత ఇది కాదు. మా సీఎం ప్రతి కార్యకర్త పోతే కలిస్తే ఏమన్నా ఉంటే కూడా చెప్పి ఇస్తున్నాడు. మీకు సీఎంలు కలిసాలంటే అక్కడ ఎవరో ఇద్దరు ముగ్గురు కోటర్ని కలిసి రావాల్సిందే ఉండేది. మా సీఎం అట్లా కాదు, అందరినీ కలుస్తాడు. కాబట్టి నువ్వు లేని వల్ల చెప్తే ప్రజలు నమ్మరు నీకు. ఇంకా నువ్వు కళ భ్రమ పడుతున్నావు, ఇంకా అది ఇదంటే ఏమన్నా అనుకుంటున్నావు. మీకు ఇప్పుడు వచ్చింది 11 సీట్లు. మీరు 8 నెలలకే మేము ఇంత డెవలప్ చేస్తే, మీరు 5 ఏళ్ళు చేసి నువ్వు ఎక్కడ ఏం డెవలప్ చేసావు? మీ ఊర్లో ఇంతవరకు సీసీ రోడ్డు వేయించినావా నువ్వు 5 ఏళ్ళు ఉంటే? మా గవర్నమెంట్ వస్తేనే గతంలో 2014లో మేము ఎంపీ అయినప్పుడు ఆ ఊరికి 40 లక్షలు సీసీ రోడ్లు వేసినాం. ఇప్పుడు మన గవర్నమెంట్ వస్తేనే మళ్ళా 15 లక్షల సీసీ రోడ్లు వేయించినాం. మళ్ళీ ఇప్పుడు కూడా మేమే ఆ ఊరికి మేమే సీసీ రోడ్లు కంప్లీట్ చేస్తాం మా గవర్నమెంట్ ఉండే అయిపోయే లోపల. అది నువ్వు గుర్తుపెట్టుకో, మీ ఊరోళ్ళు కూడా చూస్తారు. నువ్వు 5 ఏళ్ళు చేసినావు, నీ ఊరికే డెవలప్ చేయలేదు నువ్వు.
నువ్వు ఏమన్నా కానీ ఒక ఉసుక దూరుకోవడం చేసుకోవడం చేసుకునేవు కానీ నువ్వు ఎప్పుడు డెవలప్ చేసినావు, డెవలప్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఏ ఊరికి వేసినావు? మేము ఇప్పుడు 3.5 కోటి ఈ మండలం ప్రతి ఊరికి 20 లక్షలు 30 లక్షలు వేసుకుంటూ వచ్చినాం. ఒక 2-3 పంచాయతీలకు మాత్రమే ఇప్పుడు నుంచి లేదు. చెప్పుకుంటా పోతే బింగిదొడ్డి, బోగోలికి 40 లక్షలు ఇచ్చినాం, శ్రీరంగాపురానికి 20 లక్షలు ఇచ్చినాం, గోవర్ధనగిరికి 20 లక్షలు ఇచ్చినాం. అటు నుంచి వస్తే ఇక్కడ నుంచి వస్తే మెల్లెపల్లెకి 20 లక్షలు, అల్లుగుండికి 30 లక్షలు, నాలాపురానికి 10 లక్షలు, బొమ్మిరెడ్డిపల్లెకి 10 లక్షలు, వెల్దుర్తికి 50 లక్షలు, ఇంకా ఎన్నో ఇంకా చాలా ఉన్నాయి అన్ని. ప్రతి రత్నాపల్లెకి రోడ్లు కంప్లీట్, ఊరు కంప్లీట్ అయినట్లు అయింది, కొద్దిగా ఉంది అంటుంది, అది కూడా చేస్తాము. ఒక కిష్టాపురానికి ఇవ్వాల, ఆడ 2-3 పంచాయతీలు ఉన్నాయి. మేము డెవలప్ చేసుకుంటూ పోతున్నాం కానీ నువ్వు డెవలప్ మాట్లాడు, అవి చెప్పు ఇవి చెప్పు అని చెప్పేంత అర్హత నీకు లేదు. నువ్వు ఏ రోజున ఏడన్నా రోడ్లు వేసినావా? ఎక్కడన్నా గ్రామాల్లో రోడ్లు వేసినావా? రైతులకి అన్యాయం జరిగింది అంటున్నావు. రైతులు కూటమి ప్రభుత్వం, ఊక కూటమి ప్రభుత్వం అది ఇది అని చెప్తున్నావు. కూటమి ప్రభుత్వం ఎంత బాగు చేస్తున్నాయో తెలుసుకో ఫస్ట్ నువ్వు. ఎందుకంటే ఇవల్ల కూటమి ప్రభుత్వం అన్నీ ఉన్నందుకే ఈ డెవలప్మెంట్ జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏ దానికి ఈ పత్తికొండ కాన్స్టిట్యున్సీకి ఫస్ట్ నుంచి వాళ్ళే ఉండరు అని చెప్తున్నావు. వాళ్ళే ఉండేందుకే ఈ 60 చెరువులకు నీళ్ళు వచ్చినాయి జరిగింది. కె కృష్ణమూర్తి పట్టుబట్టి తేవడం జరిగింది. అదే విధంగా 30 లక్షలు నాబార్డు కింద వస్తే 30 కోట్లు అవి ఎక్కడ చేసినారనేది ఎవరికి తెలియదు. కాంట్రాక్టర్లు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారని చెప్తున్నావు. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుదా నీకు ఏం పని ఎక్కడ జరుగుతుందని చూపించాల, దాన్ని ఈ పని డబ్బులు ఏం చేసినారనేది ఉండాల. ఓకే, వాళ్ళు నాకే సంబంధం అని చెప్తున్నావు. రైతులకి బాగు చేయాలంటేనే ఒక తెలుగుదేశం. మా యువకుడు శ్యాంబాబు నోటితో కాదు చేతులతో పని చూపిస్తాడు. ఒక గొప్పలు చెప్పుకుంటా ఈరోజు పత్తికొండ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ చూడు పరుగులు ఎత్తుతుంది. నువ్వు జ్యూస్ ఫ్యాక్టరీ తెచ్చినావా అని చెప్పినావు. జ్యూస్ ఫ్యాక్టరీ ఏం చేసినావు? యాటి నుంచో ఉండి ఓపెన్ చేసినాడు మీ నాయకుడు. సంవత్సరం ముందు చేసినారు. ఏం పని జరిగింది? అయిపోలా, 6 నెలలకే అయిపోలా. ఒక ఎలక్షన్ టంట్ కోసం మీరు అన్ని చేసి ఇవల్ల చేసి ఇప్పుడు మా నాయకుడు గట్టి పట్టుకొని జ్యూస్ ఫ్యాక్టరీ తయారు చేపిస్తున్నాడు. దాన్ని సంతోషపడి మీ దాంట్లో కాలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక శ్యాంబాబు ఎమ్మెల్యే అయినందుకు సంతోషపడు, నేను తేలేకపోయినాను అనుకో. అదే మీరు మేము ఉన్నప్పుడు దేవాదాయ మినిస్టరు డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు రామల్ల కోట వెంకటేశ్వర స్వామి గుడికి గాలిగోపురము ఎమ్మెల్యే ఒక సంతకం పెడితే ఇస్తాం, డబ్బులు అన్ని శాంక్షన్ అయినాయి. సంతకం పెట్టనీకే వాళ్ళకి మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ఆ సంతకం కూడా పెట్టకపోతుంది. గవర్నమెంట్ మారింది, ఒక ఎమ్మెల్యేతో లెటర్ తేండి అంటే ఆ సంతకం పెట్టకపోతుంది. ఎవరు వస్తే మీ ఆ రోజు ఎవరు డబ్బులు ఇస్తారు? నీ డబ్బులు ఇవ్వం, మా డబ్బులు ఇవ్వం, గవర్నమెంట్ డబ్బులు, దేవస్థానం డబ్బులు వచ్చేటివి. ఆ రోజు గాలిగోపురం తయారయ్యేది. ఇవల్ల చెడు బుద్ధి పెట్టుకొని మా ఎమ్మెల్యేకి చెడు బుద్ధులు లేవు, ఎవరు పట్టించుకోడు, మీరేమన్నా పట్టించుకోడు, ఇంకొకటి కేసులు పెడతామని చెప్తున్నారు. ఎక్కడన్నా కేసు అయిందా? ఒక వైఎస్ఆర్ నాయకుడి మీద ఎక్కడన్నా కేసు పెట్టించినాడా మా ఎమ్మెల్యే? ఎవరి మీదన్నా పెట్టించినాడా? కోపంతో వేయించినాడా? కేసులు పెట్టి వేధిస్తున్నారు అని చెప్తున్నావు. ఎక్కడైనా పెట్టించినాడు? స్వచ్ఛందంగా మీ వాళ్ళే మా విద్యుత్తులో వైన్ షాప్లు వేసుకుని నడుపుకుంటున్నారు. ఒకరినన్నా ఏమన్నా అన్నామా? ఒకరినన్నా పోయి ఒక ఎట్లా వేసినారు మీరు అని అన్నామా? వాళ్ళే నడుపుకుంటున్నారు. చట్టం చట్టం దాని పని చేసుకుని పోతుందని అనుకున్నారు. కానీ మీకుంటే వల్ల ఎక్కడెక్కడ కుంభకోణాలు ఏమేమి చేసి అన్నీ దొబ్బాలని మేము అట్లా చెడు ఆలోచించింటే మీరు భయపడిచి డబ్బులు వసూలు చేసిన వల్ల కేసులు రీఓపెన్ చేపిస్తే మొత్తం కుటుంబం అంతా జైల్లో ఉంటుంది. మాకు తెలియవనుకుంటున్నారా? మేము కక్ష సాధింపులకు పోలేదు ఇంతవరకు. మీరు ఎవరెవరికి భయపడిచి కత్తి పెట్టి డబ్బులు రిజిస్టర్ చేపించుకుంటుంటే డబ్బులు పెట్టి గుంజుకోమనేటి వల్ల ఉండే మా కాడ. అట్లాంటివి కూడా మేము ఎందుకో ఇడిచిపెట్టినాం. అట్లాంటివి అనుకుంటే వీళ్ళని అందరినీ లోపల పెట్టిస్తుంటాం. కాబట్టి డెవలప్ చూసి సంతోషపడండి, బాగుంటుంది. కానీ ఊకే లేని వల్ల పోయి నేను పోయి 3 రోజులు ఆయన పోయినా ప్రెస్ మీట్ ఏదో చెప్పాలని చెప్తే అది బాగున్నదని మీ అందరి ద్వారా.